Samskruthi టీవీకి స్వాగతం. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు జీవీఎల్ నరసింహాచార్యులు గారు. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ఏకాదశి అంతా మాదచ్చ లేదు, Dwadashi అంతా అచ్చా లేదు. కానీ ఏకాదశి ద్వాదశి అనేది చిన్నప్పటి నుంచి మా ఇంట్లో నుంచి మేము వింటున్నాం. సో the ఇద్దరికి డిఫరెన్స్ ఏంటో ఒకసారి మా సంస్కృతి టీవీ వాళ్ళకి చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి ప్రేక్షకులకు శాస్త్ర అవగాహన అపోహలను తొలగించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఏకాదశి అంత మాదర్చేత్, Dwadashi అంత అచ్చాలేదు. ఈ వాక్యం కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక నానుడి.
ఓకే.
ఎవడికో కడుపు గాలితే వచ్చిన మాట, ఎవడికో కడుపు నిండితే మాట్లాడే మాట. So it's a total different meaning.
Okay.
దీనికి ఒక పూర్వాపరాలు మనం చూద్దాం. పల్లెటూర్లు దేశానికి పట్టుగొమ్మలు అంటారు. పల్లెటూర్లలో వివిధ భాషా సంస్కృతులు, మత సంస్కృతి సాంప్రదాయాల మధ్య పట్టణాల్లో ఎనిమిదవ శకం వరకు, అంటే నైన్టీన్ ఎయిటీ వరకు
ఓకే.
కుల మతాలకు అతీతంగా, భాషా ప్రవృత్తులకు అతీతంగా భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుతున్నాను అని మనం చిన్నతనంలో ప్లెడ్జి చెప్పుకున్న పరిస్థితిలో యథార్థంగా నడిచింది. నైన్టీన్ ఎయిటీ నుంచి దాని వర్షన్ మారిపోయింది. అది చరిత్ర మనకు అనవసరం. అన్నీ తెలిసిన వాడు అమావాస్య రోజు చచ్చిపోతే, ఏమీ తెలియని వాడు ఏకాదశి రోజు చచ్చి పుణ్యగతులు చెందాడట. అర్థమైందా?
అర్థమైంది.
ఒకళ్ళు నిద్రలేచి ఆ రాశి ఎలా ఉంది, ఈ రాశి ఎలా ఉంది, ఈరోజు నా కర్మ ఎలా ఉంది, ఎదుటివాడి కర్మ ఎలా ఉంది, ఈ పక్కవాడికి ఏమైనా కలిసి వస్తుందేమో, నాకు కలిసి రాదేమో అని పక్కవాడు చెడిపోవాలని గుళ్ళలోకి పూజ చేసేటువంటి గణాగనులు ఉన్నటువంటి ఈ సభ్య సమాజంలో అత్యంత భక్తి ప్రపత్తున్నటువంటి ఒక ఆయన ఎన్నో హోమాలు, ప్రతిష్టలు, జపాలు తపాల్సిన వ్యక్తి అమావాస్య చచ్చిపోయినట్టు. అమావాస్య చనిపోతే కీడని మనకు తెలుసుగా.
అసలు గుడిమొహం చూడనివాడు, సమాజం గురించి తెలియనివాడు, అసలు ఈ ఇతిహాస పురాణ ప్రబంధ దైవాలు తెలియనివాడు హాయిగా ఆనందిని ఏకాదశి రోజున చనిపోయినాడు.
చనిపోయారు.
వాడికి పుణ్యగతులు వచ్చాయి. ఇద్దరు ఎవరు గొప్పవాళ్ళు
ఏమీ తెలియను.
అని క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఒక కారణం చెప్పగలుగుతాను. అది ఎంతవరకు వాస్తవమో ప్రేక్షకులు డిసైడ్ చేయాలి ఈ అంశం మీద. సో డిసైడ్ మీది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్ అవునా కాదా అనేటువంటిది మీరు కామెంట్ రూపంలో అందించి నన్ను ప్రోత్సహించండి. ఇక్కడ పూర్వంలో అగ్రహారాలు ఎక్కువ ఉండేవి, బ్రాహ్మణ అగ్రహారాలు. ఆ అగ్రహారాలని అంటిపెట్టుకొని అనేక గ్రామాలు ఉండేవి. ఇప్పుడు మీరు అన్నటువంటి ఈ అది తిట్టు కాదు, విమర్శ కాదు, ఒక సామెత. Repeat once again my mouth. Ekadashi అంతా మాదర్చేది లేదు. మాదర్చేది అనే పదం ఎప్పుడు వాడతాం మనం? కసి, పగ, కడుపు కాలినప్పుడు.
అవును.
పూర్వంలో మనకు దూదేకుల సాహెబులు ఉండేవాళ్ళు.
అవును.
మనకు రాయలసీమ ప్రాంతంలోను ఆంధ్ర ప్రాంతంలో కొన్ని ఉన్నారు.
అవును.
వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే దూదిని ఏకులు ఏకి దూదిని శుద్ధి చేసి వాళ్ళకి పరుపులు కుట్టించేటువంటి ఒక గ్రేట్ కమ్యూనిటీ. అటువంటి ఒక దూదేకుల ముసల్మాన్ దూది ఏకడానికి ఆ గ్రామానికి వెళ్ళాడు. ఒక గ్రామానికి అనుకుందాం, ఇవన్నీ నా ఊహాగానమే. ఆ అగ్రహారంలో ఆ రోజు ఏకాదశి అవడం వలన ఎవరు ఆ ఇళ్లలో పొయ్యి ముట్టించిన దాఖలా లేదు. అంటే ఏకాదశి రోజున అగ్రహారాల్లో బ్రాహ్మణులు ఉపవాసం ఉండే సాంప్రదాయం ఉంది. వాళ్ళు తినరు, ఎదుటివాడికి పెట్టరు. ఇట్లా ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ దూదేకుల సాహెబ్కి ఆ ఊళ్ళో ఎవరు కూడా మంచినీళ్ళు కానీ అన్నం కానీ కఠిన ఉపవాస దీక్ష ఉంచారు. వాళ్ళతో పాటు ఇతను కూడా ఆ రోజున ఆ గ్రామంలో అక్కడ ఉండడం జరిగింది. ఇక Dwadashi, నెక్స్ట్ డే Dwadashi. ఈ Dwadashi అనగానే శుభ్రంగా వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళన్నీ కడుక్కునే సమయం, బ్రాహ్మలు వారి నిత్యానుష్ఠానాలు చేసుకుని అగ్నిహోత్రాలు చేసుకునే సమయంలో ఈ ఇంట్లో ఆడవాళ్ళు అన్ని రకాల పదార్థాలు, షోడ షోడశ పదార్థాలు, పదహారు రకాల పదార్థాలు చేసుకుని స్వామికి నివేదన చేసి ఆ రోజున అతిథికి పెట్టి వారికి భుజించే సాంప్రదాయం ఆనాడు అన్ని ప్రాంతాల్లో ఉండేది. ఇప్పుడు ఒక్కొక్క గ్రామంలో బ్రాహ్మణులు అంతరించిపోయారు కాబట్టి ఆ ఒకళ్ళో ఇద్దరు చేసుకునేవాడు. అలా జరిగిన తర్వాత ఆ నెక్స్ట్ డే Dwadashi రోజున, అయ్యో మన ఇంటి ఎదురుగా ఇతను ఎవరు నిన్నటి నుంచి మనతో పాటు ఉపవాసం ఉన్నాడు, వారు నారాయణ స్వరూపుడుగా మనం భావించాలి అని ఆయన పిలిచి, అయ్యా స్నానం చేసిరా, భగవతారాధన చేస్తానని చెప్పి ఆ ఆ ముసల్మానికి స్నానానికి ఏర్పాట్లు చేసి వాడు స్నానం చేసిన తర్వాత తానే అతిథిగా అభ్యాగతుడిగా పిలిచి ఈ పదహారు రకాల పదార్థాలు పెట్టి వాడి కడుపు శాంతింపజేసిన సందర్భంలో ఆ కడుపు నిండిన తర్వాత ఈ ముసలమాన్, అమ్మ తేరే మాకు నిన్న ఏమీ దినం అని అడిగాట. నిన్న ఏకాదశి. అచ్చా, మరి ఇవాళ ఏమీ దినం? ఇవాళ Dwadashi. తేరే మాకు ఏకాదశి అంత మాదర్చేదు లేదు, Dwadashi అంత అచ్చా లేదు. అదేంటయ్యా, నిన్న ఏకాదశి కడుపు కాల్చింది, ఇవాళ Dwadashi కడుపు నింపిందమ్మా. సలాం అలైకుం వెళ్ళిపోయింది. అట్లా వచ్చినటువంటి కథ మరుగున పడిపోయింది. అది ఈరోజు నీ ద్వారా సమాజానికి తెప్పే అవకాశం నాకు కలిగింది. కాబట్టి పూర్వంలో ఏకాదశి రోజున బ్రాహ్మణ అగ్రహారానికి ఎవరు వెళ్ళే ప్రయత్నం చేసేవాళ్ళు కాదని ఆ నానుడు మనకు అప్పట్లో విన్నాం. అది ఈరోజు నీ నీ ద్వారా వింటున్నటువంటిది కొద్దిగా చెప్పదగిన అంశం. ధన్యవాదాలు.